Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అయితే ఇవాళ అయితే లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టాలో అలాగే స్టిచ్చింగ్తో పాటు కటింగ్ కూడా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి చేయడం కూడా. అదే మనం అంబ్రిల్లా అంటాం కదా, అలా మీరు ఎప్పుడైనా కుట్టుకున్నారా? లేదు అంటే కటింగ్ ఎలా చేస్తారు? అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళే కావచ్చు, లేదు అంటే కటింగ్ వచ్చి కూడా కుట్టడం రాని వాళ్ళే కావచ్చు, లేదు అంటే కుట్టడం వచ్చి కూడా కటింగ్ రాని వాళ్ళకి ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఈ మధ్యన చాలామంది సారీస్ కుట్టుకుంటున్నారు కదా, అలాగే ఇలా క్లాత్తో ఏ విధంగా కుట్టాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాము. ఎందుకంటే స్టార్టింగ్లో కొత్తగా ట్రై చేసే వాళ్ళకి భయంగా ఉంటుంది, లేదు అంటే అర్థం అవ్వదు కదా, అలాంటి వాళ్ళకైతే ఇలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాము. ఈ ఫ్రాక్ వచ్చేసి మా అమ్మాయి మొత్తం అంతా డిజైన్ చేసింది. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ని అయితే తీసుకున్నాము. ఈ అంబ్రిల్లా ఫ్రాక్ అయితే ఒక త్రీ మీటర్స్ వరకు క్లాత్ తీసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, ఇది మొత్తం వచ్చేసి త్రీ మీటర్స్ ఉంటుంది. ఇక్కడ చేతులతో పట్టి చూపిస్తున్నాను చూడండి. అంతవరకు ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు కోన్ షేప్ వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కోన్ షేప్ వచ్చే విధంగా మడతలేమీ లేకుండా మడత పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి కొలతకి ఇస్తుంటారు కదా డ్రెస్సెస్, ఇలా చేత్తో ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టేసి ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా నాలుగు మడతలు కనిపించాలి మనము ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం పై భాగం ఏంటి అంటే పైన పార్ట్ వదిలేసి కింద కుచ్చులు పెడుతుంటాం కదా, మనకి హైట్ తెలవడం కోసం ఈ విధంగా పట్టుకోవాలండి. కుట్టు కొంచెం వదిలేసి ఈ విధంగా కింద వరకు పట్టుకోవాలి. కింద వరకు పట్టుకొని చూడండి, మీకు ఒకవేళ ఫోల్డింగ్ చేసింది కరెక్ట్గా సరిపోకపోతే ఇంకొంచెం మళ్ళీ ఒకసారి కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఎందుకంటే త్రీ మీటర్స్లోనే కావాలి కాబట్టి మనము అంతవరకే తీసుకొని, ఒకవేళ క్లాత్ సరిపోకపోతే ఈ విధంగా కింద వైపు చూడండి, ఇలా కింది వైపుకు వచ్చిన క్లాత్కి అయితే ఇక్కడ మనం తీసుకున్న ఫోల్డింగ్కి సరిపోలేదు. అదైతే మనము కొంచెం అతికించుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మనం కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా సైడ్లకి, అది తీసుకొని కట్ చేసుకొని అతికించుకోవాలండి. ఇక్కడ చూడండి, మనం ఫోల్డ్ చేసిన తర్వాత అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో అర్థం అవ్వాలి కదా, అందుకోసం అక్కడక్కడ మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు ఒకవేళ బాడీ కొలత తీసుకున్నా కూడా మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలి అనుకుంటే మార్కింగ్ చేసుకోవచ్చండి. మనం బుక్లో నోట్ చేసుకొని ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు మీటర్ కొలతతో కూడా. ఇక్కడ మీకు మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనకి క్లాత్ ఎంత సరిపోలేదో ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా. ఈ కొంచెం క్లాత్ని అయితే అతికించుకోవాలి. ఇక్కడ చూడండి, కింద వైపు కనిపించే క్లాత్. అలాగే మీకు మీటర్తో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ నడుము కొలత కూడా మీటర్తో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ట్వంటీ ఇంచెస్ వరకు ఉంది. అలాగే డ్రెస్ కొలత కూడా చూసుకోండి. ఒకవేళ మీకు మీటర్లో అర్థం అవ్వాలి అనేసి ఇక్కడ చూపిస్తున్నాం అంతే. మీకు ఇచ్చేటప్పుడు డ్రెస్ కొలత ఏదైనా ఇవ్వకపోతే ఈ విధంగా మీటర్లో చూసుకోవడం కోసం ఇక్కడ చూపిస్తున్నాను. బాడీ కొలత నైన్టీన్ టు ట్వంటీ రావాలండి. నేను తీసుకున్న డ్రెస్ కొలత అయితే ఒక ఇంచు ఎక్కువే తీసుకున్నాము, ఎందుకంటే మనం తర్వాత కూడా సెట్ చేసుకోవచ్చు. కోన్ షేప్లో కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూడండి, ఎందుకంటే క్రాస్లో కట్ చేస్తాం కాబట్టి క్లాత్ సాగినట్టుగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా రావాలి. ఇక్కడ చూసారు కదా. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేసి ఇప్పుడు లేయర్ హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఈ విధంగా ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకోవాలి.
ఇప్పుడు జీరో టు టెన్ ఇంచెస్ వరకు క్లాత్ని కొలిచి మార్కింగ్ చేసుకోండి. అక్కడ మీకు కనిపించడం లేదు, ఒక టెన్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫోర్ ఇంచెస్ వరకు మళ్ళీ ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు క్రాస్లో కూడా ఒక ఎయిట్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఎయిట్ ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే లేయర్ హ్యాండ్స్ అయితే మేము ఇలాగే పెడతాము. అలాగే మీరు స్టిచ్చింగ్ చేసిన వాళ్ళే అయితే, లేదు అంటే స్టిచ్చింగ్ చేసిన అనుభవం ఉన్న వాళ్ళైతే ఎలా కట్ చేస్తారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా క్రాస్లో కట్ చేసుకోవాలి. చూడండి మనకి యూ కట్లో రావాలి చూపిస్తే, ఇక్కడ చూస్తే మనకి యూ కట్లో కనిపిస్తుంది చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చంక భాగం కూడా మనకి ఎంత తీసుకోవాలనేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చంక భాగం కూడా ఇక త్రీ ఇంచెస్ తీసుకోవాలి. మీకు ముందుగా మార్కింగ్ చేయలే కదా, మనము మామూలుగా కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి అంతే, మరీ ఎక్కువ అవసరం లేదు. అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకో హ్యాండ్ తీసుకోవడం కోసం కూడా ముందుగా కట్ చేసిన క్లాత్ ఇంకో క్లాత్ పైన పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోండి ముందుగా చెప్పిన విధంగా. అలాగే layer hands step by step పెడతాం కాబట్టి ఇప్పుడు ఈ కొలత తీసుకొని ఇంకో స్టెప్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, దీనికన్నా ఇంకొంచెం చిన్నది, దానికన్నా ఇంకొంచెం చిన్నది, అలా కట్ చేసుకోవాలి. పైన చూసుకుంటే వీ కట్లో కనిపించాలి. ఈ వీ కట్లో కనిపించింది మనం భుజం అతికించుకుంటాం చేతి అతికించుకోవడానికి. యూ షేప్లో ఉన్నదైతే పైన లేయర్లా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మనం ముందుగా కట్ చేసిన క్లాత్ ఈ విధంగా ఇంకో క్లాత్ పైన పెట్టేసి ఒక త్రీ ఇంచెస్ వరకు తక్కువ కట్ చేసుకోవాలి. ఎందుకంటే లేయర్ కనిపించాలి కదా మనం పెట్టేటప్పుడు స్టెప్ బై స్టెప్. అందుకోసం ఈ విధంగా ముందు అయితే చంక భాగం సేమ్ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. తర్వాత కింది వైపు మనం స్టెప్గా కనిపించాలి కాబట్టి ఇక్కడ కొంచెం ఇక్కడ చూడండి మీకు మీటర్లో చూపిస్తున్నాను, త్రీ టు ఫోర్ ఇంచెస్ తక్కువ ఉండేట్టు చూసుకోండి. ఎందుకంటే మనకి కింద స్టెప్ కూడా కనిపించాలి కదా, అందుకోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఇంకో స్టెప్ పెట్టుకోవాలి అనుకుంటే కూడా దాన్ని కూడా మనం ముందుగా తీసుకున్న దానికన్నా సెకండ్ది ఇంకొంచెం తక్కువ తీసుకున్నాం కదా, థర్డ్ లేయర్ పెట్టుకోవాలి అనుకుంటే కూడా సెకండ్ దానికన్నా ఇంకొంచెం తక్కువ కట్ చేసుకోవాలి అంతే. మనం ముందుగా అయితే టూ హ్యాండ్స్ కట్ చేసాం కదా, వాటి కొలత తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అటు ఇటు మొత్తం కలుపుకుంటే సిక్స్ వరకు క్లాత్ కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ త్రీ లేయర్స్ అలాగే రైట్ సైడ్ త్రీ లేయర్స్ రావాలి. స్టెప్ బై స్టెప్ కనబడాలి అంటే త్రీ త్రీ ఇంచెస్ లేదు అంటే ఫోర్ ఫోర్ ఇంచెస్ తక్కువ కట్ చేసుకోవాలి అంతే. ఫస్ట్ కొలత మాత్రం మీకు చూపించాను కదా. ఒకవేళ మీకు అర్థం కాలేదు లేయర్ కటింగ్ అంటే మాత్రం మీకు సపరేట్గా కూడా లేయర్ కటింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను కరెక్ట్ మెజర్మెంట్స్తో. మీరు కింద కామెంట్స్ చేసి చెప్పండి. అలాగే మనం భుజం అతికించుకోవాలి అంటే ఇలా మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్స్ అతికించుకోవాలి అంటే ముందుగా అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు అర్థం అవ్వాలి కదా ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, అర్థం కావాలి అంటే కొంచెం మార్క్ చేసుకోవాలి. కత్తెరతో కొంచెం క్రాస్లో కట్ చేసుకుంటే మనం అతికించేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా పైన చూసుకుంటే వీ కట్లో, అలాగే కింద చూసుకుంటే యూ కట్లో కనిపించాలి, యూ షేప్లో. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది కదా. దీన్ని బట్టి ఇంకో స్టెప్ ఇంకో స్టెప్ అలా పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? తర్వాత పై పార్ట్ కూడా చూపించాలి కదా, బాడీ పార్ట్ కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేస్తున్నాను. బాడీ కొలత అయితే ఈ విధంగా తీసుకుంటున్నాం. ఇక్కడ చూడండి మనకి ముందుగా ఇచ్చిన డ్రెస్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ కొలతతో బాడీ కొలత తీసుకోవాలి. తర్వాత హైట్ కూడా చూసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా లైన్ పెట్టేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందైతే కట్ చేసిన తర్వాత ఇప్పుడు దేనికది సపరేట్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ బోట్ నెక్ పెట్టడం కోసం అయితే ఈ విధంగా సపరేట్గా కనిపించేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, దేనికది సపరేట్గా కనిపించిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా రెండింటిని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఒకటి ఫోల్డ్ చేసిన దాన్ని అయితే ముందుగా చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ బోట్ నెక్ రావాలి కాబట్టి ముందుగా అయితే అది కట్ చేసి చూపిస్తున్నాము. ఇక్కడ నెక్ తీసుకోండి, ఫోల్డ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుండి త్రీ ఇంచెస్ ఉంచుకోవాలి. ఇక్కడ త్రీ పెట్టుకున్న తర్వాత ముందుగా మార్కింగ్ చేసిన దగ్గర నుండి షోల్డర్ కూడా ఈ విధంగా త్రీ ఇంచెస్ పెట్టేసేయాలి. తర్వాత నెక్ కూడా బోట్ నెక్ పెడుతున్నాం కాబట్టి మనం ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, కొంచెం ఒక వన్ ఇంచ్ అయితే కట్ అయిపోయింది, అందుకోసం అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడైతే చంక భాగం కట్ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనం ముందుగా మార్కింగ్ చేసిన షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకు మార్క్ చేసుకోవాలి ఫైవ్ అండ్ హాఫ్. తర్వాత బోట్ నెక్ పెడుతున్నాం కాబట్టి కొంచెం నెక్ తక్కువగా ఉంటుంది కదా, అందుకోసం త్రీ ఇంచెస్ ఈక్వల్గా పెట్టుకోండి. వెడల్పు పొడవు అదేవిధంగా షోల్డర్ కూడా త్రీ ఇంచెస్ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం స్ట్రైట్ లైన్స్ అయితే పెట్టుకుందాము. ఇక్కడ చూడండి, మీకు మళ్ళీ అర్థమవ్వడం కోసం ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. త్రీ ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదు ఇంకొంచెం లావుగా ఉన్నారు అంటే మాత్రం త్రీ అండ్ హాఫ్, లేదు అంటే ఫోర్ కూడా పెట్టచ్చు. ఎందుకంటే బోట్ నెక్ పెడుతున్నాం కాబట్టి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. లేదు కొంచెం లావుగా ఉంటే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి అంతే. తర్వాత ఇప్పుడు స్ట్రేట్ లైన్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన దగ్గర నుండి ముందుగా మార్కింగ్ చేసిన దగ్గర నుండి ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ ఉండేట్టు చూసుకొని ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకోండి. అది నెక్ అండి. తర్వాత ఇక్కడ షోల్డర్ కూడా కొంచెం క్రాస్లో కనిపిస్తుంది చూడండి. మరీ రౌండ్గా కాకుండా స్ట్రైట్గా కొంచెం వచ్చిన తర్వాత చంకకు దిగేటప్పుడు మాత్రం కొంచెం లోతు వచ్చే విధంగా చూడండి. ఇక్కడ చూడండి, ఒకవేళ మీరు ఫస్ట్ టైం కట్ చేస్తే మాత్రం ఒక ఇంచు ఎక్కువ కట్ చేసి పెట్టుకోండి, మనం కుట్టేటప్పుడు సెట్ చేసుకోవచ్చు. అందుకోసం ఇక్కడ ఒక ఇంచు మాత్రం ఎక్కువ పెట్టి చూపిస్తున్నాం కదా. ఇక్కడ చంక భాగం రౌండ్గా తిరగాలి అంటే టూ ఇంచెస్ వరకు తీసుకోవాలండి. టూ ఇంచ్ గ్యాప్ ఉండేట్టు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం వెనకాల భాగం ఉక్స్ల భాగం ఉంటుంది కదా, అది ఈ విధంగా కొలిచి తీసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కొలిచి తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత పిన్స్ పెట్టింది నేను డ్రెస్ కొలత తీసుకున్నాను కదా, ఒక ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి అది. ఒక ఫైవ్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఇక్కడ తీసుకున్నాం కదా, టూ అండ్ హాఫ్ మార్క్ చేసాము. ఒక లైన్ ఎక్కువ కనిపిస్తుంది చూసారు కదా, ఒక టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇప్పుడు పైనకి నెక్ కనిపించాలి కదా, రౌండ్గా కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా రౌండ్గా డ్రాప్లా కనిపించాలి. అందుకోసం మీకు చూసుకొని మార్కింగ్ చేసుకోండి. తర్వాత కట్ చేసేటప్పుడు కూడా ఇక్కడ చేతి తిరగాలండి, అలా తిరిగితేనే మీకు రౌండ్గా కనిపిస్తుంది డ్రాపింగ్లా, అందుకోసం చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదైతే వెనక భాగం అండి, వెనక పార్ట్. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుది కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు బ్యాక్ ముందు సైడ్ పెట్టేసి ముందైతే ఈ విధంగా గల్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ అయితే ముందు దాన్ని బట్టి మార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేసుకోవాలి ముందు భాగం. ఎందుకంటే ముందు భాగం తక్కువ కట్ చేసుకొని లేదంటే ఈక్వల్గా కట్ చేసుకున్నారనుకోండి మెడకి దగ్గరగా కనిపిస్తుంది. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేసుకోవాలి ముందు పార్ట్, అందుకోసం చూపిస్తున్నాను. ముందుది మార్కింగ్ చేసిన తర్వాత తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకొని తర్వాత మార్క్ చేసుకోండి. ముందు కట్ చేసింది అయితే మార్క్ పెట్టేసేయండి, మీకు అర్థం అవడం కోసం. ఈ విధంగా ముందుగా మార్క్ చేసిన తర్వాత ఒక ఇంచు ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, సేమ్ ఇందాక కట్ చేసిన దానికన్నా ఒక ఇంచు ఎక్కువ కట్ చేసుకోవాలి ముందు పార్ట్ అయితే. ఇక్కడ కట్ చేశాక చూపిస్తున్నాను చూడండి, మీకు ఒకదానిపైన ఒకటి వేసి చూపిస్తే అర్థమవుతుంది. ఇక్కడ చూపిస్తే ఏంటో కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది కదా, అందుకోసం మీకు ఒకదానిపైన ఒకటి మడత తీసేసి చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఒక ఇంచు అయితే కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు వేసుకునేటప్పుడు డ్రెస్ టైట్గా ఉండదు, అలాగే కొంచెం చేతుల నుండి గల్ల వరకు ఇగ్గి పట్టినట్టుగా ఉంటుందండి. అందుకోసం ముందు భాగం ఒక ఇంచు లోతు ఎక్కువ తీసుకోవాలి అంతే. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఫోల్డింగ్ చేసి చూపించాను కదా, ఆ ఫోల్డింగ్ మీకు మడత తీసేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ముందు దానికన్నా వెనుకది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు అర్థమయ్యే విధంగా కనిపించాలి అంటే ఇక్కడ చూపిస్తున్నాను. ఇది మనం డ్రాప్గా కనిపించేది అయితే వెనుక సైడ్ వస్తుంది, ముందు భాగం అయితే ఒక ఇంచు ఎక్కువ కట్ చేసాం నెక్, అలాగే ఇక్కడ చంక భాగం కూడా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ఇంచు చూపిస్తున్నాను చూడండి, మీకు మీటర్లో చూపిస్తే అర్థమవుతుంది. ఒక ఇంచు కొంచెం ఎక్కువ తీసుకోవాలి లోతుని అంతే. అలాగే మీకు ఇక్కడ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అందరికీ ఇదే విధంగా కట్ చేసుకోవాలా అనుకుంటారేమో. లేదు అండి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఇంకొక హాఫ్ ఇంచు లేదంటే ఒక ఇంచు వరకు ఎక్కువ తీసుకోవాలండి లోతు అయితే. ఎందుకంటే మనం వేసుకునేటప్పుడు డ్రెస్ హ్యాండ్స్ నుండి మనకి నెక్ వరకు టైట్గా అలాగే ఇగ్గి పట్టినట్టుగా ఉండదు. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. తర్వాత మెయిన్ క్లాత్ కూడా కట్ చేయాలి కదా, ముందుగా మనం లైనింగ్ కట్ చేసాం కాబట్టి ఈజీగా అయిపోతుందండి. మనం మడత పెట్టేసి ఇప్పుడు ముందుగా కట్ చేసిన లైనింగ్ క్లాత్ దానిపైన పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకుంటే సరే చాలా ఈజీగా అయిపోతుంది. లైనింగ్ అయితే కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకుంటేనే మనం ముందు కట్ చేసుకుంటాము. ఇక్కడైతే ముందైతే అంబ్రిల్లా కటింగ్ అయితే మెయిన్ క్లాత్ కట్ చేసాం కదా, అందుకోసం అయితే లైనింగ్ కట్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ కూడా ఒక టూ టు త్రీ ఇంచెస్ వరకు తక్కువ తీసుకోండి. లైనింగ్ కొంచెం కనిపించకుండా ఉండాలి కాబట్టి మనం ముందు దానికన్నా ఒక టూ టు త్రీ ఇంచెస్ తక్కువ కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు రివర్స్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి, కొంచెం తక్కువ కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టేసిన తర్వాత కింది వైపు పీకో మిషన్తో కుట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా. తర్వాత లంగా కూడా, లంగాకి లైనింగ్ అయితే ఈజీగా అతికించుకోవాలి అందే అండి, నడుం వైపు అతికించుకోవాలి. తర్వాత లోపల లైనింగ్ అయితే నార్మల్ మిషన్తో కుట్టుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ అయితే పీకో మిషన్తో కుట్టేసేయాలి. అంబ్రిల్లా కనిపించాలి అంటే పీకో మిషన్తో కుడితేనే అందంగా కనిపిస్తుందండి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా లోపల వైపు కనిపించకుండా ఉండాలి అంటే లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. రెండు నుండి మూడు ఇంచుల వరకు తీసుకోండి, మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదు. లేదు అంటే టూ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలండి. టూ అండ్ హాఫ్ తీసుకొని లోపల లైనింగ్ స్ట్రైట్గా కట్ చేసుకొని ఈ విధంగా అతికించుకోవాలి లోపల వైపు. ఇలా అతికించేసిన తర్వాత ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే అతికించుకోవాలండి లోపల వైపు. ఇలా రెండు వైపులా అతికించేసిన తర్వాత ఇప్పుడు చూడడానికి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా స్టెప్ బై స్టెప్ కనిపించేలా అతికించేసిన తర్వాత ఇప్పుడు పైన పార్ట్ కూడా కుట్టుకోవాలి కదా, అందుకోసం ఈ విధంగా లైనింగ్ ముందు వైపు పెట్టేసి ఈ విధంగా కుట్టేసేయండి. నెక్ భాగం అయితే ముందు ఈ విధంగా నెక్ భాగం ముందుగా ఈ ఒక ఇంచు అంతే, ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేట్టు ఈ విధంగా కుట్టుకోవాలి. మరీ దగ్గరగా కాకుండా ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేట్టు చూసుకొని కుట్టేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మీకు చూపిస్తున్నాను కదా, కుట్టుకు దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్లో పెట్టేసి ఇప్పుడు ముందు వైపు కుట్టుకోవాలి. ముందు వైపు అయితే కొంచెం దగ్గరగా వేసుకోండి కుట్టు.
ముందుగా నెక్కి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అలా కట్ చేసుకోకపోతే ఇలా రౌండ్గా తిరగదు. అందుకోసం ముందుగా లైనింగ్ అతికించిన తర్వాత వెంటనే చిన్న చిన్నగా అక్కడక్కడ కట్ చేసిన తర్వాత ముందు వైపు తిప్పేసి ఇలా ముందుగా కట్ చేసుకోవాలి అంతే. తర్వాత చంక భాగం కూడా అతికించుకోండి, క్లాత్ జరగకుండా ఉంటుంది. ఇలాగే రెండో వైపు కూడా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల క్లాత్ జరగకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా కుట్టేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత వెనుక భాగం కూడా కుట్టుకోవాలి కదా. బ్యాక్ సైడ్ తీసుకున్న క్లాత్ అయితే ఈ విధంగా అతికినట్టుగా ఉంది కదా మధ్యలో, ఇది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే మనం కుట్టడానికి ఈజీగా వస్తుంది. ముందుగా క్లాత్ కట్ చేసేటప్పుడు ఒక ఇంచు గ్యాప్ ఉండేట్టు చూసుకొని కట్ చేసుకోవాలన్నాను కదా, అది కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి అంతే. కట్ చేసుకుంటేనే ఇలా ఈజీగా కుట్టుకోవడానికి వస్తుంది అంతే. ఇలా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేట్టు చూసుకొని చూసుకొని ఈ విధంగా కుట్టేసేయండి. సేమ్ ఈక్వల్గా కుట్టుకోవాలండి, లేదు మీరు కొంచెం ఎక్కువ తక్కువ కుట్టుకున్నా కూడా నెక్ అనేది సెట్ అవ్వదు. అందుకోసం ఈ విధంగా కుట్టేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్లు పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ముందు వైపుకు తిప్పేసేయండి. ఇలా ముందు వైపుకు తిప్పేసి పైనుండి కూడా కుట్టు వేసుకోవాలండి. ఇలా పైనుండి కుట్టు వేసేటప్పుడు కొంచెం దగ్గర నుండి వేసుకోండి. తర్వాత బోట్ని కనిపించాలి కదా, ఈ మూలలను అయితే కొంచెం మీరు స్క్రూ డ్రైవర్తో లేదు అంటే ఏదైనా పొడవుగా ఉన్న వాటితో ఈ విధంగా లోపల పెట్టేసి, లేదు అంటే సీజర్తో ఈ విధంగా లోపల పెట్టేసి కొంచెం ప్రెస్ చేస్తే మనం ముందుగా తీసుకున్న నెక్ షేప్ అయితే వస్తుంది. మీరు ఒకవేళ ఫస్ట్ టైం కుడితే మాత్రం చూసుకొని నెక్ని కరెక్ట్గా కుట్టండి, లేదు అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా షేప్ అవుట్ అయిపోతుంది. చూసుకొని ఈ విధంగా రౌండ్గా వచ్చే విధంగా కుట్టేసిన తర్వాత పైనుండి ఈ విధంగా దగ్గర నుండి కొంచెం కుట్టు వేసుకోండి. మీరు ఒకవేళ సెకండ్ కుట్ కూడా వేసుకోవాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం బ్లౌజెస్కి అయితే సెకండ్ కుట్ వేస్తాము, మనం డ్రెస్ కుడుతున్నాం కాబట్టి ఇలా ఒక్క కుట్టు అయితే సరిపోతుందంతే. ఈ విధంగా దగ్గర నుండి కుట్టేసేయండి. తర్వాత సంక భాగం కూడా అతికించుకోవాలి. క్లాత్ జరగకుండా ఉండడం కోసం ఈ విధంగా కుట్టు వేసేసేయండి రెండు వైపులా. ముందుది వెనక వైపు షోల్డర్ అయితే ఈ విధంగా అతికించుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా అతికించుకుందాం. ఇక్కడ చూడండి, ముందు హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా, భుజంకి కరెక్ట్గా పెట్టేసి అటు ఇటు రెండు వైపులా కుట్టేసేయాలి. భుజంకి అలాగే షోల్డర్కి దగ్గరగా పెట్టేసేయండి. మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా, అది షోల్డర్కి స్ట్రైట్గా పెట్టేసి ముందుగా ఒక సైడ్ కుట్టేసి ఇంకో సైడ్ కూడా కుట్టేసేయండి. తర్వాత సెకండ్ కుట్ కూడా పెట్టుకోవాలి. ఒక కుట్టు అయితే ఆగదండి, అందుకోసం రెండు కుట్లు వేసుకోవాలి చేతులకి. ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత మనము ఎప్పుడు కానీ రెండు కుట్లు ఎప్పుడు అతికించేటప్పుడు మాత్రం రెండు కుట్లు వేసుకోవాలి. అలా అయితేనే మనకి కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఇలానే ఇంకో హ్యాండ్ కూడా అతికించేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందండి హ్యాండ్స్ రెండు అతికించేసిన తర్వాత. ఇక్కడ చూసారు కదా, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీకు ఒకవేళ కావాలంటే స్టెప్ బై స్టెప్ కాకుండా ఒక స్టెప్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకున్నామో అలాగే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మీకు లేయర్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది.
ఇలా రెండు చేతుల్ని అతికించేసిన తర్వాత సైడ్ కుట్టు కూడా వేసుకోవాలి. కొంచెం దగ్గర నుండి వేసుకోండి. కొంచెం దగ్గర నుండి ఒక కుట్టు వేసిన తర్వాత ఇంకో కుట్టు కొంచెం గ్యాప్ ఉండి వేసుకోవాలి అంతే. ఇలా వేసిన తర్వాత ముందుగా లంగా కూడా కుట్టుకున్నాం కదా, అంబ్రిల్లా కట్ కూడా ముందుగా కుట్టేసాం కదా, అది కొలత తీసుకోవాలి. ఎంతైతే తీసుకోవాలో చూడండి, ఇక్కడ కుట్టు వరకు కరెక్ట్గా కొలుచుకోవాలి. అలా కొలుచుకున్న తర్వాత కుట్టు వేయాలా లేదా చూసుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కువ వేసామనుకోండి కుట్టు ఇప్పడం అనేది అవుతుంది. అందుకోసం ఇలా రెండు వైపులా సైడ్ కుట్టు వేసిన తర్వాత చూడండి హ్యాండ్స్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఈ విధంగా లేయర్ హ్యాండ్స్ పెట్టాలి అంటే ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకోండి. చూడడానికి చాలా బాగుంది కదా. తర్వాత చెస్ట్ దగ్గర మీకు స్టిఫ్గా కనిపించాలి అంటే మీరు ఒక పిరిట్ కూడా పెట్టుకోవచ్చు. కింద నుండి ఇటు అటు రెండు పిరిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత కింద క్లాత్ కూడా మనం ముందుగా కుట్టుకున్నాం కదా అంబ్రిల్లా కట్, అది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోండి. మీకు అలా పెట్టుకుంటేనే అతికించడానికి ఈజీగా అవుతుంది. తర్వాత పైన పార్ట్ కూడా బాడీ పార్ట్ కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్క్ చేసిన దగ్గర నుండి లంగాకి కూడా మార్క్ చేసాం కదా, దానికి ఈక్వల్గా పెట్టుకోవాలి. ఇలా ఈక్వల్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో అతికించుకోవాలండి. రెండిట్లని అతికించుకోవడం కోసం ఈ విధంగా ఒక కుట్టు అయితే దగ్గర నుండి వేసేసేయండి. ఇలా దగ్గర నుండి వేసిన తర్వాత రెండు ఈక్వల్గా వచ్చిన తర్వాత తర్వాత సెకండ్ కుట్టు తర్వాత థర్డ్ కూడా వేసేసేయచ్చు. కుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే రెండు కుట్లు వేసేస్తే సరిపోతుంది అంతే. ఇలా మధ్యలో నుండి కుట్టు వేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూడండి చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలానే కుడతారా? అలాగే లాస్ట్ ఫైనల్ లుక్ అయితే చూడండి, నేను వేసుకొని కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చిందా? ఒకవేళ నచ్చితే మాత్రం కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా స్టెప్ బై స్టెప్ కనిపించాలి అన్న డ్రెస్ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటేనే ఈ విధంగా వస్తుందండి. లేదు మెజర్మెంట్స్తో కాకుండా వాళ్ళు ఇచ్చిన డ్రెస్తో కుట్టినా కూడా సెట్ అవుతుందండి. సర్కిల్ అంబ్రిలా ఫ్రాక్ మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్లయితే కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ డ్రెస్ మెజర్మెంట్సే కావచ్చు, లేదు అంటే కుట్టడమే కావచ్చు, స్టిచ్చింగ్ మీకు ఏమైనా అర్థం కాకపోయినా, లేదు అంటే మీకు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో అర్థం కాకపోయినా కింద కామెంట్స్ చేసి చెప్పండి. మీకు మళ్ళీ కావాలంటే అర్థమయ్యే విధంగా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా క్లాత్ పైన అర్థం కాకపోతే పేపర్ కటింగ్ కూడా చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching my video. Bye.